అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. ఒక భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.
బూట్లు పెట్టుకుని లేకుండా గుద్దగిపోతారు.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. సంజయ్ రెడ్డి పల్లె కొండయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 50 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
దుమ్ము లేపుతుందా విన్యనా?
ఆడ 475 మీ దానికంటే తక్కువే పో.
కోడూరు శివశంకర్ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
అదే కమిటీ వాళ్ళు సౌండ్ వస్తున్న గలాటగా కంట మనకు. ప్రదర్శనలో శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK బుల్స్ అత్తట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండల, బాపట్ల జిల్లా నరసింహ లయన్ జత పోటీలో ఉన్నాయి.
సఖీ గణపతి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి గారి జత కన్నా 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, దేవసేనాపుర గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. ఆలస్యం చేయకూడదు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 53 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి గారి జత కన్నా 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అహోబిల కారంజయ జత కన్నా 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారి జత కన్నా 4 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా ఆహా
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబీకులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 11 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ప్రదర్శనలో శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK బుల్స్ అత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నరసింహాలయం జత. స్వామి కోలాట దగ్గర సౌండ్ తగ్గి స్వామి, కొద్దిసేపు ఇంకా రెండే రెండు జతలు ఉన్నాయి. కొద్దిసేపు అశోకన్న స్వామి, కోలాట గురు అశోకన్న స్వామి, ఒక గంట బండ బండ అయిపోతుంది. సౌండ్ తగ్గించుకోండి, ఏమనుకోవద్దు దయచేసి. కోలాటం గురు అశోక్ గారు, మళ్ళీ నేను కూడా వచ్చి కోలాటం చేస్తా, నేను వచ్చా. ఆహా, కొంచెం సౌండ్ తగ్గియండి.
నా మన తమ్ముడు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేయండి అన్న. నెక్స్ట్ పందానికి ఇవి ఉంచాలా తీసేయాలా అనేది అర్థం.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి అహోబిల కారంతేయ జత కన్నా 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారి జత కన్నా 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK బుల్స్ అత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం గ్రామం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు రావాలి మరి జనాల స్పందన విజిల్స్. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారి కే హుసేనాపురం గ్రామం బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరాలండి. ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
Thanks అండి, thank you so much. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మనకైతే ఓకే అన్న. నెక్స్ట్ నుంచి స్వామి ఆశీస్సుల దగ్గర నుంచి పెడదామన్న. తమ్నైల్స్ స్వామి ఆశీస్సుల నుంచి పెడదామన్న. Thanks అన్న కామెంట్ చేసినందుకు. ఇంకా ఎవరైనా మన తమ్నైల్స్ నచ్చింటే కామెంట్ చేయండి, ఏమైనా లోపాలు ఉంటే తెలియజేయండి.
ఆహాహా!
నల్ల ప్యాంటు చెడ్డ మీద నల్ల ప్యాంటు చర్ర.
మళ్ళా నాది.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 26 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి జత కన్నా 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
నా ఉన్నాడన్నా, సుబ్బాడన్నా ఉన్నాడు.
వెంకట యాదవ్ గారు హాయ్ అండి.
ప్రవీణ్ అన్న అయిపోయినాక ఫోన్ చేస్తా ఖచ్చితంగా నాకు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 1 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి 3, 4 స్థానాల్లో సమానంగా కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి రంగసాయపల్లి ధర్మాధ్యక్ష జత కన్నా ఏడవ రౌండ్ లో 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా
ఏది ఏడుగా అయిపోయింది.
ఆహా
ఫ్యాన్ పెట్టు నాకు ఏదో.
మేడతోడు తుమ్మిటి వెంకటేశ్వర స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. సీతంపల్లె నాగా గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 50 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2 స్థానాలు వెనుకబడి మూడవ స్థానానికి 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
దాన్ని పెట్టి అది ఖాళీగా ఉందేమో, నేను ఇటు తిప్పించా ఉంటాను.
గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. రాజగూడూరు పెద్ద శ్రీనివాసరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
దేవన్ రమేష్ రెడ్డి గారు హాయ్ అండి. దేవన్ రమేష్ రెడ్డి గారు
నిమిషం
ఇండియా ఇదిగో నీకు ఇది వైర్ రాలే స్వామి.
మిదులు కాడా అది?
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 1 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి 2 స్థానాలకు వెనుకబడి మూడవ స్థానానికి 9 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. డ్రాలో 9వ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. ఆయన బయలుదేరి రావాలి. త్వరగా కాడిగట్టుకోవాలా, ఏం చేయకూడదు, కాడిగట్టుకోవాలి త్వరగా.
అలా సిగ్నల్ వస్తే ఎప్పుడైనా లైవ్ అనేది క్లారిటీగానే ఉంటుంది అన్న. సిగ్నల్ రానప్పుడే కొద్దిగా ఇబ్బంది పడుతుంది. కొంతమంది కామెంట్లు ఏ విధంగా చేస్తున్నారంటే అన్న నేను తట్టుకోలేను అన్న, నాకు ఏ జత
గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 50 రూపాయలు విరాళం అందించారు.
ఉద్దేశం లేదన్నా,
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఆ కామెంట్ మాత్రం ఆపండి అన్న ప్లీజ్. సిగ్నల్ ఉంటే కనుక పిచ్చ క్లారిటీతో తీస్తానన్నా, సిగ్నల్ లేనప్పుడు ఇబ్బంది పడుతుంది. ఆల్రెడీ మీకోసమే, మీకంటే ముందే నేనే చూస్తున్నాను, సిగ్నల్ లేకుండా వేరే ఫోన్లో చూస్తున్నాను చూడండి.
ఒక భక్తులు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 50 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
1070 మంది చూస్తున్నారు, లైక్లు అయితే లేవు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూస్తున్నారు ఎన్వి ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్ అన్న.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 10వ రౌండ్ లో 14 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
చందూరు గోపిరెడ్డి నరసింహారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాను.
తదుపరి జత వారు ఇంకా ఇద్దరు కనపల్లా. ఎం రామసుబ్బారెడ్డి గారు టీవీసేనపురం వారు.
అత్తాడు నరసింహారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు
ఎం రామసుబ్బారెడ్డి గారు టీవీసేనపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి చేత రావాలయ్యా త్వరగా. కాడి కట్టుకోవాలంటండి.
గంగాధర శ్రీరామరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు
సమయం 5 నిమిషాలు ఉన్నది.
మన ఆర్కే బాబాయ్ బుల్స్ గ్రూప్లో ఎవరైనా ఉంటే ఈ యొక్క లింక్ని
ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
11వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి.
ఫార్వర్డ్ చేయండి అన్న.
2200 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి జత కన్నా 15 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి 15 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
మన ఆర్కే బాబాయ్ గ్రూప్లో వాట్సాప్ గ్రూప్లో ఎవరైనా ఉంటే ఈ యొక్క లింక్ని ఫార్వర్డ్ చేయండి అన్న, ప్లీజ్ సపోర్ట్ చేయండి
ఏ రామసుబ్బారెడ్డి గారు టీవీ సేనాపురం వారు ఏమయ్యా కాడి కట్టారు? కాడి ఇంకా అందుబాటులోకి రాలేదు రామసుబ్బారెడ్డి గారు. సమయం 4 నిమిషాలు మాత్రమే ఉన్నది.
అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఎక్కువ మంది ప్రమోట్ అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూస్తున్న 2 నెంబర్లు యూట్యూబ్ ఛానల్ నేను అయితే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి మరి మరీ కోరుకుంటున్నాను.
12వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 24 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 12వ రౌండ్ 23 సెకండ్ల ముందు కొనసాగుతున్నాయి.
12వ రౌండ్లో
శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి 44వ జన్మదిన వేడుకల శుభ సందర్భంగా కనీ విని ఎరుగని రీతిలో రైతు సంబరాలు నిర్వహించిన సమయం 3 నిమిషాలు మాత్రమే ఉన్నది. సమయం 3 నిమిషాలు మాత్రమే ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరకు వచ్చి తిరిగి రంగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. కేకలేయాల మరి జనాల చివరికి వెళ్ళిపోతాయిరా.
గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
నిన్న బ్లాక్ పార్ట్ ఈరోజు సీనియర్స్ రేపు ఓపెన్ విభాగంలో వస్తాడు. ఓల్డ్ కేటగిరీ ఆరు నెలలు.
మాసా చంద్రబాబు నాయుడు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
అంబటి ఈశ్వర గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు.
మొదటి స్థానానికి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
సమయం 2 నిమిషాలు ఉన్నది. ఇటు చివరకు వచ్చి తిరిగి రంగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
100 రూపాయలు
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే సత్తోట సురేష్ చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చెన్నూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలేయాలని జనాలు మీ చివరికి భారీగా కేకలేయాలంగా అటు చివరికి వెళ్ళి తిరిగి రంగుల దూరాన్ని లాగా మూడవ స్థానానికి మరి ప్రస్తుతానికి మాత్రమే ఎన్నుకున్నాయి రెండు జతలు.
గురి నందిని గారు వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నదండి. 50 సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి రంగుల దూరాన్ని లాగా, తిరిగి రంగుల దూరాన్ని లాగా 40 సెకండ్లు.
100 రూపాయలు వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
సమయం 30 సెకండ్లు మాత్రమే ఉన్నది. ఆ రంగుల దూరాన్ని లాగిన ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఎం రామసుబ్బారెడ్డి గారు జత రెడ్డిగా ఉండాలా? 20 సెకండ్లు, 15, 10, 5. సమయం పూర్తయినది. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK బుల్స్ అత్తోట సుబ్బ చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత నరసింహ లయన్ జత కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి 2973 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
నా స్వామి 2700.
2973 అడుగుల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో ఉన్నాయి. రావాలన్నా డాక్టర్ రావాలా?